ప్రజలు విద్యుత్ పొదుపు మీద దృష్టి సారించకపోతే భావితరాల జీవితాల్లో చీకట్లు అలుముకునే ప్రమాదం ఉందని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అన్నారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి కలెక్టర్ ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ విద్యుత్ను పొదుపు చేసి ఇంధనాన్ని ఆదా చేయాలని కలెక్టర్ కోరారు.
ఎనర్జీ అనేది మనకి ఇప్పుడు తర్వాత ఫ్యూచర్లో ప్రతిరోజు కూడా నిరంతరం కావాల్సిన ఒక రిసోర్స్. సో ఆ రిసోర్స్ని బాగా అంటే ఎక్కడ వేస్టేజ్ లేకుండా చాలా కాన్షియస్గా కన్సర్వ్ చేస్తూ వాడాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మన హ్యాబిట్స్ రీతిగా మనం ఖచ్చితంగా విద్యుత్ వినియోగంలో ఎప్పుడైతే అవసరం లేదో దాన్ని స్విచ్ ఆఫ్ చేయడము, వేస్ట్ చేయకుండా ఈవెన్ చార్జర్ అన్నా, లైట్ అన్నా, ఫ్యాన్ అన్నా అట్లా అలవాటు చేసుకోవాలి. అదే మనము భావితరాలకి కూడా నేర్పించాలి. అట్లాగే ఎస్పెషలీ నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి వచ్చే ఎనర్జీని తగ్గించడానికి పిఎం సూర్యఘర్ అనే ఈ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు జిల్లాలో ఇంప్లిమెంటేషన్లో ఉంది, రాష్ట్రం అంతా కూడా ఉంది. సో ఇప్పటికే మన జిల్లాలో దాదాపు five thousand nine hundred members consumers వాళ్ళు ఇంటి పైన రూఫ్ టాప్ సోలార్ పెట్టడానికి అర్జీలు పెట్టున్నారు. దాంట్లో ఒక ఫైవ్ నైంటీ ఫోర్ మెంబర్స్కి ఆల్రెడీ ఇన్స్టలేషన్ కూడా చేయడం జరిగింది.